అటువంటి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. గౌరవ మాన్యశ్రీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రాంతాలన్నిటినీ స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కార్యక్రమంలో భాగంగా ఈ ప్లాస్టిక్ రహిత సమాజాన్ని మరియు పర్యావరణ పరిరక్షణాన్ని కాపాడడం కోసం మన వంతు కర్తవ్యంగా ఎక్కడైతే ఈ పర్యావరణం సమతుల్యంగా లేదో ఆ పర్యావరణాన్ని మనం కాపాడాల్సిన బాధ్యత ప్రతి ఒక్క పౌరుని పైన ఉందని చెప్పేసి ఈ హోటళ్లలో వాడుతున్నటువంటి ప్లాస్టిక్ పదార్థాలను, ప్లాస్టిక్ గ్లాసులు అయితేనేమి, ప్లాస్టిక్లో మనం ఇడ్లీలు తయారు చేయడం కానీ, అదేవిధంగా దాంతో అనేకమైనటువంటి గ్యాస్ ప్రాబ్లం అయితేనేమి, అల్సర్ ప్రాబ్లం అయితేనేమి, క్యాన్సర్ ప్రాబ్లం అయితేనేమి, ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్ని, ఇలాంటి సమస్యలతో ప్రజలందరూ బాధపడుతున్నారు. అదేవిధంగా పర్యావరణం సరిగా లేదు, చెట్లన్నీ నరికేస్తున్నారు, ఎక్కడ పడితే అక్కడ ప్లాట్లు వేయడం లేదా భూములు వేరే పరిశ్రమలకు వాడడం, అటువంటి కార్యక్రమాలన్నీ చేస్తున్నటువంటి సందర్భంగా అటువంటివేవి ఉండకూడదు. ఇక్కడవన్నీ ఆ ప్రాంతాలన్నింటినీ మనము మన జీవనం, మన జనజీవన స్రవంతిలో ఉన్నటువంటి మన ప్రాంతాలు, జనవాసాల్లో చెట్లు నాటి, అదేవిధంగా ఎక్కడైతే ఖాళీ జాగాలు ఉన్నాయో అక్కడంతా చెట్లు నాటి పర్యావరణాన్ని కాపాడాల్సిన బాధ్యత మన అందరిపైన ఉందని చెప్పి తెలియజేసుకుంటూ ఒక వారం పాటు ఈ స్వచ్ఛాంధ్ర స్వచ్ఛత కార్యక్రమంలో భాగంగా ఈరోజు కదిరి మున్సిపాలిటీలో ఉన్నటువంటి 5వ వార్డులో ఉన్న ఈ పార్కు నందు ఈ చెట్టు నాటే కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతోంది అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ ఇక్కడ విచ్చేసినటువంటి మున్సిపల్ సిబ్బందికి మరియు municipal councillor, vice chairman, chairman గారికి, అదేవిధంగా మెప్మా సిబ్బందికి, ఇక్కడ విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, ఇన్ఛార్జీలకి అందరికీ పేరు పేరున నా నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో భాగంగా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా మన మిత్రుడు కళ్యాణ్ గారికి ఇస్తాను.
ప్రతిజ్ఞ చేయండి మా.
నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను చేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని
నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను చేసిన ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా ప్రకృతి పచ్చదనం ప్రాముఖ్యతను మరియు హరితాంధ్రప్రదేశ్పై
శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా ప్రకృతి పచ్చదనం యొక్క ప్రాముఖ్యతను మరియు హరిత ఆంధ్రప్రదేశ్ పై అవగాహన కల్పించే దిశగా
అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
ప్రయత్నిస్తానని మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. జై స్వచ్ఛాంధ్ర. జై స్వచ్ఛాంధ్ర. గౌరవ ముఖ్యమంత్రి వారందరికీ ఒక్కసారి కృతజ్ఞతలు తెలియజేయండి. ఒక్కసారి అందరూ జై బాబు, జై బాబు, జై బాబు.
జై బాబు,
గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు మనం అందరం ఈ స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో ఈ కార్యక్రమాన్ని చేపట్టినందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ గౌరవ శాసనసభ్యులు మనందరి నాయకులు కదిరి లెజెండ్ కందికుంట వెంకట ప్రసాద్ గారికి కూడా ఒక ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని, చెట్టు నాటే కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నాం. జై హింద్, జై తెలుగుదేశం.